హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మా మిన్ను కోసం మకానా సెరెలాక్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అది ఎలా చేయాలో మీరు కూడా చూసేయండి. ముందుగా హీట్ చేసుకున్న పెనంలోని ఒక కప్ అయితే నేను మకానా తీసుకుని బాగా వేపుకున్నాను ఐదారు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో. అది పక్కన పెట్టుకున్నాక ఒక అరకప్పు అయితే అటుకులు వేసుకొని బాగా వేపుకోవాలి. బాగా అవసరం లేదండి, ఒక్క రెండు నిమిషాలు అయితే చాలు, బాగా రెడ్డగా అవసరం లేదు. అవి పక్కన పెట్టేసుకున్నాక దాంట్లోనే నాలుగు జీడిపప్పులు, నాలుగు అయితే బాదం పప్పులు వేసుకొని బాగా వేపాలి రెండు నిమిషాల పాటు.
చేసిందా?
అవి కూడా పక్కన పెట్టేసుకొని మిక్సీ వేసుకోవాలి పౌడర్ లాగా. ఇప్పుడైతే రెండు ఖర్జూరం అయితే నానబెట్టుకున్నాను నేను స్వీట్నెస్ కోసం. తర్వాత దీనిని అయితే పౌడర్ చేసుకొని ఒక గాజు కంటైనర్లో అయితే స్టోర్ చేసుకోండి. ఇప్పుడు మీకు కావాల్సినంత అయితే మీరు బేబీకి ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఒక అరకప్పు అయితే వాటర్ వేసానండి. దాంట్లోనే ఒక రెండు స్పూన్లు అయితే నేను మకానా పౌడర్ అయితే వేసేసాను. సెర్లాక్ లాగా బాగా రావాలి దగ్గరికి వచ్చాక. నానబెట్టుకున్న డేట్స్ కూడా పౌడర్ని వేసేసుకోవాలి. డేట్స్ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఇంకా మన బేబీకి తినిపించుకోవడమే. మా మిన్ను ఫస్ట్ అయితే కొంచెం తినలేదు, తర్వాత నుంచి తినేసింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్.